వేదము ఈశ్వరీయము, అపౌరుషేయము అని విశ్వాసం వైదికులకి. అలాగే వేదముకి మరొక పేరు శృతి. శృతి అంటే శ్రోత్రమైనటువంటి ఈ చెవుల ద్వారా గ్రహించినది, అలాగే వినిపించినది, వినిపి వినిపించబడేది. ఋషులకు వారి యొక్క సమాధిస్థితిలోకి వెళ్ళినప్పుడు వారికి వినిపిస్తే దాన్ని తిరిగి శిష్యులకి వినిపించారు కాబట్టి అది శృతి అంటారు. అలాగే స్మృతులని, స్మృతులంటే ఈ శృతి జ్ఞానానికి భాష్యంగా వ్యాఖ్యానాలుగా రాసుకున్నవి మనుస్మృతులు ఇత్యాది అనేక స్మృతులు. అయితే ఇప్పుడు ఈరోజు ఏమిటంటే అసలు ఆ వేదం ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చారు, ఈ మూడు విషయాలని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వేద జ్ఞానాన్ని అందించింది ఎవరు, ఎవరి కొరకు, ఏ ప్రయోజనం కొరకు అందించారు. దీనికి యజుర్వేదంలో ఇరవై ఆరో అధ్యాయంలో రెండో మంత్రం, ఓం యథే మాం వాచం కళ్యాణీ మావదాని జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చరణాయ చ. ఇది వేదం పరమాత్మ ఇచ్చారు కనుక ఈ వాణి కూడా పరమాత్మ వాణిదే కనుక ఆయనే చెప్తున్నాడు ఏమని, యథే మాం అంటే ఎప్పటి వలన, ఎప్పటి వలన అంటే ఇప్పటిదే కాదు, సనాతనం కనుక పూర్వయుగములో, పూర్వ సృష్టిలో, పూర్వకల్పంలో ఏ విధంగా ప్రతి పునఃసృష్టి జరిగినప్పుడల్లా మానవుని సృష్టించి మానవ కావాల్సినటువంటి శుద్ధ జ్ఞానాన్ని ఇస్తున్నాను అంటే ఎప్పటి వలన ఇప్పుడు కూడా ఇచ్చాను ఈ కల్పంలో, ఈ సృష్టిలో కూడా. యథేమం ఏమిచ్చారైనా వాచం, ఈశ్వర వాణిని, ఆ వేదాన్ని. యథేమం వాచం కళ్యాణి, కళ్యాణం అంటే మానవుల యొక్క కళ్యాణము కొరకు, మానవుల మానవుల యొక్క ఆత్మ కళ్యాణం కొరకు, అంటే మానవుల యొక్క శాశ్వత సుఖమును పొందడం కోసం, వారి యొక్క అంటే అది అభ్యుదయ నిశ్రేయసముల కోసం మానవులకు. యథేమం వాచం కళ్యాణీం అవధానం అంటే దీన్ని నేను మీకు బోధిస్తున్నాను అని పరమాత్మే చెప్తున్నారు. ఇది ఎవరిచ్చారు? పరమాత్మ. ఎందుకొరకు ఇచ్చారు? మానవుల కళ్యాణం కొరకు, సుఖజీవనం కొరకు, శాశ్వత సుఖము కొరకు, ముక్తి కొరకు ఇచ్చారు. ఎవరి కోసం ఇస్తున్నారు ఈయన అనే దానికి సమాధానంగా బ్రహ్మ రాజన్యాభ్యాం శూద్రాయ చారాయ చార్వాయ చార్యాయ చస్వాయ అరణాయ చ. ఇందులో చూడండి, బ్రహ్మ అంటే బ్రహ్మజ్ఞానము కోరిన వాళ్లకు, అలాగే బ్రహ్మజ్ఞానాన్ని తిరిగి అధ్యయనం చేస్తూ అధ్యాపనం చేస్తూ ఎదుటి వాళ్ళకి అందిస్తున్న వాళ్లకు, వాళ్ళ కోసం బ్రహ్మ రాజన్యాభ్యాం రాజులు క్షత్రియులు. క్షత్రియులు అంటే ప్రజలను పాలించువారు, రక్షించువారు. అలాంటి క్షత్రియుల కొరకు బ్రహ్మ రాజన్యాభ్యాం అర్యాయ అంటే వాళ్ళు వైశ్యులు. వైశ్యులు ఏం చేస్తుంటారు? బ్రాహ్మలు బ్రాహ్మణులు జ్ఞానాన్ని అందిస్తుంటారు. వాళ్ళు అధ్యయనం చేస్తూ అందిస్తుంటారు. జ్ఞానం వేదంలో ఉన్నటువంటి ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో బోధ మీద ఆ కర్మలను వాళ్ళు ఆచరిస్తూ ఆచరింప చేస్తూ ఉంటారు బ్రాహ్మణులు. రెండో వాళ్ళు క్షత్రియులు. ఇది చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మ విభాగశః అనేది మనకి వేద సందేశమే. నాలుగే నాలుగు వర్ణాలు, ఐదు వర్ణాలు లేనే లేవు. ఈ నాలుగు వర్ణాల్లో ఇప్పుడు బ్రాహ్మణ క్షత్రియ చెప్పుకున్నాం. బ్రాహ్మణ క్షత్రియ, వైశ్య. వైశ్య అనేది ఏంటంటే వ్యవసాయము, అలాగే వ్యాపారము. వీటి ద్వారా సమస్త సమాజానికి ఆహార పదార్థాలను అందించు శ్రమ శ్రమతో అందించే వాళ్ళు వైశ్యులు. వారి కొరకు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కాకుండా మరొకళ్ళు నాలుగోది శూద్రాయ. శూద్రులంటే బ్రాహ్మణులు చేసే పని క్షత్రియులు చేయలేరు, క్షత్రియులు చేసే పని బ్రాహ్మణులు చేయలేరు. అలాగే బ్రాహ్మణ క్షత్రియులు వీళ్ళిద్దరూ చేస్తున్న పని వైశ్యుడు చేయలేరు, అలాగే వైశ్యుడు చేస్తున్న పని బ్రాహ్మణ క్షత్రియులు చేయలేరు. అలాగే ఈ ముగ్గురు చేయగలిగిన పని యొక్క సామర్థ్యం లేనివాడు వైశ్ శూద్రుడు. అంటే వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తారు, చేసినప్పుడు ఆ వ్యవసాయానికి సహకరించేవాళ్ళు శ్రమించేవాళ్ళు శూద్రులు. ఈ మిగిలిన మిగిలినటువంటి మూడు గుణాలు కర్మలు ఏవైతే ఉండవో ఆ సామర్థ్యం లేని వాళ్ళు, వీళ్ళందరికీ సహకరించటమే సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు శూద్రులు అనబడతారు. శూద్రులంటే చెడు భావం తీసుకోకూడదు. ఈ మధ్యకాలంలో కొంతమంది స్వార్థపరులు అలా తీసుకోవడం జరిగింది. మన రాజ్యాంగంలో కానీ ప్రతి కార్యాలయంలో కానీ ఫోర్త్ క్లాస్ అనేది పెట్టబడింది. అధికారులు ఉంటారు, వాళ్ళకి సేవ చేసేవాళ్ళు ఉంటారు. నాస్తికులు దీన్ని వాళ్ళ స్వలాభం కోసం వేదంలో నింద ఉంది, మనుషుల్ని శూద్రులని తక్కువ హీనంగా చూస్తున్నారని నీకేది ఆ కార్యాలయాలు లేదంటే ఆ నాస్తికుల కార్యాలయాల్లో కూడా వాళ్లకు సేవ చేసేవాళ్ళు ఉంటారు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు. వాళ్ళు చేసే ఆ వాడుకునేటువంటి లెట్రిన్ని వాళ్ళు క్లీన్ చేయరు, మరొక వ్యక్తి ఎవరో వచ్చి క్లీన్ చేస్తాడు. వాళ్ళు ఊడ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కాఫీ టీలు తెచ్చిపెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ బ్రాహ్మణులు కాదు, క్షత్రియులే కాదు, వైశ్యులు కాదు. వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళు శూద్రులు. వాళ్ళ ఆఫీసులుగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అలాగా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ వేదము ఈ నాలుగు వర్ణాల వారికి సమానంగా నేను ఇస్తున్నానని పరమాత్మ అందులో చెప్తున్నాడు. అంతేకాకుండా చస్వాయ అరణాయచ, స్త్రీలు ఆ గృహంలో ఉన్న ప్రత్యేకంగా ఈ నాలుగు వర్ణాలన్నీ పురుషులను తీసుకుంటారేమో కాదు, స్త్రీలకు కూడా ఇస్తున్నానని ఆయన అరణాయచ అని చెప్పారు. అలాగే స్వాయచ, ఆ గృహంలో సేవకులు, అన్ని పనులు చేసుకునే సేవకులు ఎవరైనా ఉంటారంటే వాళ్ళకు కూడా నేను ఇస్తున్నానని చెప్పాడు. ఇక్కడ ఎవరిని తొలగించలేదు, తక్కువ చేసి చూడలేదు. పరమాత్మ ఏ వేదాన్ని మొత్తం అందరి కొరకు ఇస్తున్నాడు. జనేభ్య అన్నప్పుడు అక్కడ కుల, మత, జాతి, దేశ, కాల భేదం లేకుండా అందరికీ జనేభ్య అనే పదం తీస్తూ ఆ జనులు ఎవరైనా దానికి చెప్పడం కోసం ఈ వివరంగా ఇచ్చారన్నమాట. ఇక్కడ బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాచార్య చస్వాయ అరుణాయచ. ఇది ఈ మంత్ర ప్రమాణం ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి? వేదము అందరి కొరకు, అందరిది. ఈ వేద జ్ఞానాన్ని పొందటానికి అర్హత కావాలి. అంటే ఆర్యులుగా జీవించి మానవులందరికీ ఆ వేద జ్ఞానాన్ని పొందే అధికారాన్ని పరమాత్మ ఇచ్చాడు. కాకపోతే దానికి తగిన అర్హతలు ఏవైతే ఉంచుకోవాలో ఆ అర్హతల్ని మనం పెంచుకోవాలి. ఏమిటా అర్హతలు అంటే శుద్ధ సాత్విక శాకాహారము, దానికి తగిన ఆలోచనలు, ఆ వ్యవహారము అలా శుద్ధంగా కలిగి ఉండటమే అర్హత.
ఆ అర్హతలు ఉన్నప్పుడు కుల మత వర్ణ వర్గ దేశ భాష భేదములు లేకుండా అందరూ కూడా వేదాధ్యయనంతో చేయాలి. ఆ వేదాధ్యయనం ద్వారానే మనుషుల్లో సమానత్వం, సంఘటన శక్తి వస్తుంది, భేదాలు తొలగిపోతాయి, అందరూ ఒకటిగా ఉంటారు, సమాన మానవత్వం ఉంటుంది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న మానవులంతా కూడా ఒక్కటే అనే సుహృద్భావము ఏర్పడుతుంది. ఏకేశ్వర ఉపాసన పరమ ప్రామాణిక మానవ గ్రంథం ఈ వేదం ద్వారానే సాధ్యం. వేదం ఒకటే మాట, ఒకటే బాట, సమిష్టి సుఖ జీవనానికి సోపానం. కాబట్టి మానవులంతా ఆచార విచార భేదం వల్లనే ఈ విశ్వ మానవుల మధ్య కుల మత వర్గ దేశ ద్వేష తగాదాలు, వివాదాలు, హింస, రక్తపాతాలు, యుద్ధాలు, మారణ హోమాలు ఇవన్నీ జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. వాటికి కారణం ఏంటంటే ఆ సమదృష్టి లేకపోవటం కారణం. అందరిలో ఉన్నది ఒకటే ఆత్మ. సుఖమైన దుఃఖమైన నాకేం కలుగుతుంది, ఎదుటివాడు కూడా ఏది కలుగుతుంది కలుగుతుంది అనేటువంటి వేద జ్ఞానం ఉన్న రోజున ఇలాంటి యుద్ధాలకు తావు లేదు. కాబట్టి ఇవన్నీ ఇలాంటి మారణ హోమాలు, యుద్ధాలు, హింస, రక్తపాతాలన్నీ పోవాలంటే వీటన్నిటికీ ఏకైకమైనటువంటి పరిష్కారం అదే కళ్యాణి మంత్రంలో చెప్పబడినటువంటిది. మానవులంతా లౌకిక సుఖాల్ని పొందడానికి, ఈ సమస్త దుఃఖాల నుండి విడివడి మోక్ష ఆనందాన్ని అనుభవించడానికి అనివార్యమైనది, అతి ప్రధానమైనది ఆ పరమాత్మ చెప్పినటువంటి వాచ్యం, పరమాత్మ ప్రసాదితమైనటువంటి వేద జ్ఞానము మాత్రమే. కాబట్టి అందరూ ఆ వేద మార్గ పద పదంలో పయనించి మీ జీవితాలను సుఖమయం చేసుకొని పరమాత్మ యొక్క ఆనందాన్ని పొందాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ ఆర్య వేద ప్రచార సంఘం తరఫున మీ అందరికీ ప్రార్థిస్తూ.
ఓ.